దాని ముందర మనిషి చీమంత ఉంటాడు. ఆ కొండని ఏం చేయలేడు, కానీ తను పైకి ఎక్కితే ఎక్కనిస్తుంది మనిషిని, శిఖరాగ్రం దాకా వెళ్ళనిస్తుంది మనిషిని. దాని గొప్పతనం, ఎత్తు, దాని మహత్వ శక్తి, ఆ స్వరూపం ఉంది. అల్పుడైన మనుషుని కూడా అధిరోహణకి ఉపకరిస్తుంది అది. నువ్వెంత నా నేనెంత అని అనదు అది. అలాగే ఈశ్వరుని యొక్క వస్తుత అనంతత్వము, అపారమైనటువంటి శక్తి, సామర్థ్యము, అన్ని విషయములలోనూ అనంతమైనటువంటి ఈశ్వరుడు అత్యల్పుడైనటువంటి మనుష్యుణ్ణి తన వద్దకు రాణిస్తాడు. తను అతడిని ఉపాసించినా, అర్థం చేసుకునే ప్రయత్నం చేసినా ఆ అర్థం చేసుకునే శక్తి అతడి యొక్క యోగ్యతను బట్టి సంపూర్ణంగా ఇస్తాడు. యోగ్యత అంటే ఎటువంటి చిత్తశుద్ధితో వెళ్ళాడు. ఇక్కడ మనకి కర్మకాండ, జ్ఞానకాండ అని ఎప్పుడు రెండు అంటూ ఉంటాం. అందరికీ కర్మ వల్ల జ్ఞానం రాదు, కానీ చిత్తశుద్ధిని ఇస్తుంది. తర్వాత జ్ఞానకాండ ఒకటి ఉంది కదా, జ్ఞాన మార్గం. చిత్తశుద్ధి అయితే కానీ జ్ఞానం అనేటటువంటి ఆ థ్రెషోల్డ్, ఆ అంగణంలో ప్రవేశించడం సాధ్యం కాదు. నీకు చిత్తశుద్ధి ఉంటేనే జ్ఞానం కోసం ప్రయత్నమైనా చేసే అధికారం వస్తుంది అని పెద్దల ఉద్దేశం. జ్ఞానం కోసం కర్మ చేయడం, చిత్తశుద్ధి కోసం తపస్సు చేయడం కాదు. చిత్తశుద్ధి కోసం కర్మలు, జ్ఞానం కోసం తపస్సు, రెండే మార్గాలు.